Hi viewers, welcome to K M Cine Talks. Peddi మూవీకి సంబంధించి హీరో రామ్ చరణ్ తన అఫీషియల్ సోషల్ మీడియా వేదికగా తను జిమ్ చేస్తున్నట్టు ముఖ్యంగా ఒక లేటెస్ట్ లుక్ అనేది ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్ట్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ ఎలా ఉందనంటే సినిమా ఎప్పుడెప్పుడు చూస్తామా అనే దాని మీద అంచనాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇప్పటి వరకు కూడా పెద్ది మూవీ మీద రోజు రోజుకి కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. గేమ్ చేంజర్ ఏదైతే అట్టర్ ఫ్లాప్ సినిమాగా కొంతమంది చేసిన కుళ్ళు కుతంత్రాల వల్ల అది అట్టర్ ఫ్లాప్ అయ్యి ఆ సినిమాని నేలకు తొక్కారో, ఇప్పుడు పెద్ది రిలీజ్ అయిన గ్లింప్సం షార్టే కానీ ఆ మూవీకి సంబంధించిన కొన్ని పోస్టులు, కొన్ని కొన్ని స్టోరీ లైన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంటే అసలు సినిమా మీద విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. ఎందుకంటే డైరెక్టర్ బుచ్చిబాబు తన మొదటి సినిమా ఉప్పెన సినిమాతోనే ఏకంగా నేషనల్ అవార్డు అందుకోవడం జరిగింది. రెండో సినిమా రామ్ చరణ్తో పెద్ది అనే టైటిల్తో ఒక స్పోర్ట్స్ అండ్ పీరియాడిక్ డ్రామాలతో ఈ సినిమాని తెరకెక్కించడం జరుగుతుంది. ఇటువంటి జోనర్లో రామ్ చరణ్ యాక్ట్ చేయడం కూడా కొత్త, పైగా ఇటువంటి మాస్ రియాలిటీ ఉండే విధంగా ఆ సినిమా ఆల్రెడీ ఒక చిన్న గ్లింప్సం అనేది రిలీజ్ చేయడంతో విపరీతమైన హైప్ వచ్చింది. పైగా ఇప్పుడు రామ్ చరణ్ ఏదైతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడో తన జిమ్ చేసిన తర్వాత ఒక సైడ్ లుక్ బైసప్స్ చూపిస్తున్నట్టు ఆ సైడ్ లుక్ ఏదైతే ఉందో కట్ బనేల్తో లాంగ్ హెయిర్ తో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరు కూడా బీస్ట్ మూడ్ ఆన్ అనే విధంగా ప్రతి ఒక్క అభిమాని కూడా కామెంట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు రామ్ చరణ్ కెరియర్ లో తీసిన అన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే పెద్ది ఒక ఎత్తు అనే విధంగా ఈ సినిమా అయితే ఉండబోతుంది. ఈ సినిమాని బుచ్చిబాబు డైరెక్ట్ చేయబోతున్నాడు. ఏఆర్ రెహమాన్ గారు అయితే సంగీతం ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా హీరోయిన్ కింద జాన్వీ కపూర్ అయితే నటించడం అయితే జరుగుతుంది. ఇందులో మెయిన్ రామ్ చరణ్ కి లీడింగ్ క్యారెక్టర్ గా అది సహాయ నటుడా లేదంటే విలన్ క్యారెక్టర్ అనేది తెలియదు కానీ మిర్జాపూర్ లో మున్నాబాయిని అయితే చాలా లీడింగ్ క్యారెక్టర్ గా తీసుకోవడం జరిగింది. మరి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉంటాయనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక అంచనాలు అయితే పెంచుతుంది. ఎందుకంటే ఈ సినిమాకి వచ్చిన గ్లింప్సం, ఆ బ్యాటింగ్ కానీ ఆ విజువల్స్ కానీ ఆ మాస్ రియాక్షన్ అనేది ఆ స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రామ్ చరణ్ ఏదైతే ఒక పోస్ట్ రిలీజ్ చేశారో దానికి ఇంకా సోషల్ మీడియా ట్రెండింగ్ అయితే అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఇప్పటి వరకు కూడా లాంగ్ హెయిర్ లో గతంలో మగధీర సినిమాలో లాంగ్ హెయిర్ లో కనిపించడం జరిగింది. కానీ అక్కడ మాస్ అనేది లేదు. ఇక్కడ mass and sports and periodic, దాంతోపాటు లాంగ్ హెయిర్ అనేది చాలా రాడ్ రియాలిటీ ఉండే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఈ సినిమాని అయితే రియాలిటీగా తెరకెక్కించడం జరుగుతుంది. ఖచ్చితంగా సినిమా అనేది ఒక రికార్డ్ బ్రేకింగ్ అవుద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక మాస్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నారు. దానికి తగ్గగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ బీజిఎం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏఆర్ రెహమాన్ గారు అయితే ఒక రేంజ్ లో ఇస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే రామ్ చరణ్ కెరియర్ లోనే ఇది ఒక హైయెస్ట్ ఫిల్మ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలా మంది అభిమానులు అయితే ఎగ్జైటింగ్ గా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఒక్క పిక్కే ఇంత రెస్పాన్స్ వస్తే సినిమా ట్రైలర్ ఎలా ఉంటుంది, ట్రేజర్ ఎలా ఉంటుంది, ఇంకా సినిమా రిలీజ్ అయితే ఎటువంటి ప్రభంజనం సృష్టిస్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా సరే రామ్ చరణ్ కెరియర్ లో పెద్ది మూవీ అనేది ఏదైతే ఉందో ఒక మాస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక మాస్ అమ్మ మొగుడు ఏదైతే ఒక జాతర అని చెప్తారో ఒక నాటు భాషలో అంతకు మించి ఉంటుందని మనం అయితే చెప్పవచ్చు.